జై జై భీమ్ బాబా జై జై భీమ్.
మతాల ప్రజలందరికీ నా యొక్క అభివందన, అభినందన, శుభాకాంక్షలు. ఈ సమాజానికి, ఈ సమాజం పోకడలను, మంచిని చెడును రాజహంసల్లాగా వేరు చేసే అరుదైనటువంటి కొందరు ఆనాడు వేలల్లో ఉండ్రి, ఆ తర్వాత లక్షల్లోకి చేరిండ్రు, ఇప్పుడు కోట్లల్లోకి చేరిండ్రు. అయినా ఊరికొక్క పతివ్రత ఉంటే ఊరు నిలుస్తుందని ఒక సామెత ఉంది. అలాంటి స్థితిలోనే ఈ సమాజం నడుస్తూ ఉంది. అలాంటి చరిత్ర కలిగినటువంటి భారతదేశంలో ఊట చెరువుల్లాగా, ఊట బుగ్గల్లాగా పరదేశ పాలన వచ్చినా సంపద తరిగిపోలేదు. కల్పతరులాగా ఈ భారతదేశం మనకు ప్రపంచ స్థాయిలో ఒక కీర్తి గడించినటువంటి దానిగా నిలువుటద్దంగా ఈనాడు నిలబడ్డదంటే అది మన యొక్క మార్గదర్శుల యొక్క మార్గం అని విజ్ఞప్తి చేసుకుంటూ,
గిరిధర్, ఏమైంది? కొట్టలే గిరిధర్, కొట్టలే, పేమెంట్ చేయలే.
పూజ్యస్థనీయ స్థానం అలంకరించినటువంటి
ఇప్పుడేమైంది?
తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత చిరంజీవి మహాకవి జ్ఞానధనుడు వాక్కులమ్మ సుపుత్రుడు నా తమ్ముడు, నేను గర్వించే తమ్ముడు, నువ్వు నేను మనమంతా అణగారిన వర్గాలన్నీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీసే కాదు, మానవత విలువలు కలిగిన ప్రతి ఒక్కరు కూడా అభినందించదగ్గటువంటి ఒక గొప్ప మహాకవిగా వెలుగొందుతున్నటువంటి అందెశ్రీ గారు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అన్నటువంటి పాట, అది హృదయాలను కొన్ని కోట్ల మందిని కదిలించినటువంటి పాట. కలిసి ఉద్యమాలు చేసిన ఆ సందర్భంలో, కలిసున్న ఆ సందర్భంలో గతమంత జ్ఞప్తికి వస్తుంది. గూడ అంజన్న, జ్వాలముఖి, గద్దరన్న, మహాకవి బోయి భీమన్న, నల్గొండ బోయ జంగన్న, మహాకవి జాషువా మొదలగు వాళ్ళందరూ కూడా, సంత్ రవిదాస్, నారాయణ గురు, మహాత్మా పూలే, వీళ్ళందరూ నాకు ఆదర్శం. స్వామి బసవేశ్వరుడు, రామకృష్ణ పరమహంస.
కానీ భారతదేశం కుల పునాదుల మీద నిర్మించబడ్డది కాబట్టే ప్రపంచంలో తెగలుంటే భారతదేశంలో కొన్ని వేల కులాలు, కొన్ని వేల మతాలు వెలిసినాయి, వందల మతాలు. అయినా భిన్నత్వంలో ఏకత్వమైనటువంటి ఆ సిద్ధాంతాన్ని మొత్తం ప్రపంచాన్నంతా చదువుకొని ప్రపంచ మేధావిగా అష్టకష్టాలు పడి కన్నీరు గార్చి అవమానాలు నొందినటువంటి ఇంతమంది సంస్కర్తల యొక్క హృదయాన్ని ఆవిష్కరించి తన జీవితం అంతా త్యాగం చేసి ఉద్యమాలకు ఊపిరిపోసి దళితోద్యమాలు నిర్మించి బడుగు వర్గాల ఆశాజ్యోతిగా, ఆపద్బంధుగా, భారతరత్నగా వెలుగొందుతున్నటువంటి ఎవ్వరి నోట మరవనటువంటి సంస్కర్తల మొత్తం హృదయాలన్నీ కలిపితే అంబేద్కరుడు. అతనిలో అతి కీలకంగా సంత్ రవిదాస్, మహాత్మా జ్యోతిరావు పూలే, గాడిగే బాబా, నారాయణ గురు, బసవేశ్వరుడు వీళ్ళందరూ ఉన్నారు, గురునానక్ మొదలగు వాళ్ళు. అలాంటి వారి అడుగుజాడ చివరిగా ఆయన రాజ్యాంగాన్ని రాసినటువంటి 7 మందిలో అగ్రగణ్యుడై, 7 మంది హృదయమై, అధ్యక్షుడై రాజ్యాంగ నిర్మాతగా కీర్తింపబడేటటువంటి అంబేద్కర్ అడుగుజాడలు నీకు నాకు మనందరికి కూడా భవిష్యత్ మార్గదర్శకాలు. అందుకే అంబేద్కర్ లాంటి వాళ్ళు సజీవంగా ఎప్పుడు కూడా ఉన్నారు. అతన్ని చేరడం సాధ్యం కాదు, ఆ మహనీయులు సంస్కర్తలు చేరడం ఎవరు సాధ్యం కాదు. కానీ వారి యొక్క పాదధూళి తాకితే మన జన్మ ధన్యం అనేటటువంటి దానిలో నడుచుకునే వాళ్ళు, జీవించే వాళ్ళు, తనమందాన్ని దారబోసే వాళ్ళు చాలామంది ఇప్పటికీ సజీవంగా ఉన్నారు. కాబట్టి ఈ లోకంలో, ఈ నానా దేశాలలో ఈ దేశాల యొక్క మనుగడ కొనసాగుతూ ఉన్నది. మంచి ఆ రకంగా స్థిరంగా ఉంటుంది. ఆ యొక్క రాజ్యాంగ బద్ధమైనటువంటి న్యాయ నిర్ణేతల ద్వారా, న్యాయమూర్తుల ద్వారా. అలాంటిది 60 ఏండ్లు కన్నీరు గారిస్తే తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ వచ్చింది 29వ రాష్ట్రంగా. 40 ఏళ్ళు శ్రమిస్తే చంద్రచూడు లాంటి వాళ్ళు ప్రధాన న్యాయమూర్తిగా 7 మంది ధర్మాసనం ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ ఫలాలు వచ్చినాయి. వాటిలో తెలంగాణలో దామాషా ప్రకారంగా ఎవరి వాట వాళ్ళని పంచుకొని తిందాం అనేది మాదిగల యొక్క, మాదిగ సిద్ధాంతం యొక్క, మానవత సిద్ధాంతం యొక్క ఆ యొక్క బాటలు నడిచినటువంటి అరుంధతీయ బంధుసేవ మండలి, ఆదిజాంబ అరుంధతీయ ఫెడరేషన్ అంకురార్పణ చేసింది హైదరాబాదులో ఎంఆర్పిఎస్ మాదిగ దండోరకి. ఈ మూడు కలిస్తే మానవత విలువలు కలిగినటువంటి ఒక సిద్ధాంతం బయటకు వచ్చింది. ఇప్పుడు ఎవరు ఆపలేరు, వర్గీకరణ ఎవరు ఆపలేరు. కొన్నాళ్ళు ఆపవచ్చు, అయినా మేము బాధపడం. కానీ మానవత విలువలు కలిగినటువంటి మాకొక బునాది ఉంది భారతదేశంలో మాదిగలకి. జాంబవంతుడు అరుంధతి యొక్క వంశస్థులుగా, మతంగుడి యొక్క వంశస్థులుగా. కాబట్టి నా విజ్ఞప్తి ఏమంటే, మీరు ఎన్ని కోర్టులలో కేసులు వేసినా, కమిషన్లు చట్టబద్ధం కావన్నా జరిగేది జరగక మానదు. కాబట్టి మన వాటాలు మనం పంచుకొని కలిసుండి మళ్ళీ ఒక పూర్వ వివాహం తీసుకొచ్చి ఎస్సీ 59 కులాలు కలిసి ఉందామని చెప్పే ఈ యొక్క మాదిగల యొక్క ఆరాటం, పోరాటం, ధర్మ పోరాటం. మేము యుద్ధం చేయ సిద్ధం లేం, యుద్ధానికి సిద్ధం, మన కయ్యానికి సిద్ధం అన్నటువంటి మీ మాటలను అవి అంబేద్కరిజానికే వ్యతిరేకం. అంబేద్కరుడు ఇక లాభం లేదు, రిజర్వేషన్లు ఇచ్చినటువంటి దాని ఫలాలంతా కూడా వాళ్ళ వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నారు, మళ్ళీ నేను ఒక ఉద్యమానికి ఊపిరి పోయాలని అతను కన్నీరు గార్చినటువంటి సమయంలో అదంతా మా గుండెల్లో రగులుతున్నటువంటిది. మేము నిస్వార్థంగా అన్ని కులాలకు పంచాలంటున్నటువంటి మాదిగ తత్వం, మాదిగ దండోర తత్వం, అరుంధతీయ బంధుసేవ మండలి తత్వం, ఆదిజాంబ అరుంధతీయ ఫెడరేషన్ తత్వం. ఎందుకంటే మందకృష్ణ మాదిగ చిరంజీవి గొప్ప మా నాయకుడు. అందులో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా నా తమ్ముళ్ళందరూ కూడా పెద్ద మనుషులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, కుల గురువులందరికీ, కుల పెద్దలకి, యువ నాయకులందరికీ కూడా నేను శుభాకాంక్ష తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనమంతా కలిసిందామని మనవి చేసుకుంటూ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అంతకుముందు 10-15 ఏళ్ళ నుంచి నేను సజీవ సాక్షిని ఈ సంఘాల్లో, రెండు సంఘాల్లో పనిచేసినటువంటి వాడిని కాబట్టి మా పెద్దలైనటువంటి కీర్తిశేషులైనటువంటి బాలకృష్ణ, చంద్రకుమార్ మొదలగు వాళ్ళందరికీ నేను పాదాభివందనాలు తెలియజేస్తూ, బ్రతుకున్నటువంటి ఈ ఉద్యమాల్లో పనిచేసినటువంటి వాళ్ళు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమంతా కలిసి ఉండాలని మాలలకు పిలుపునిస్తూ, అంబేద్కర్ సిద్ధాంతం ఒకవేళ నీ నుంచి మంచి చేయడానికి చేత కాకపోతే అది అక్కడనే ఉంచన్నటువంటి ఆ రథాన్ని మీరు అక్కడే ఉంచాలి తప్ప కానీ, మొన్న మీరు బయటపడ్డారు. తెర వెనుక 30 ఏళ్ళు పనిచేసినటువంటి వాళ్ళు మొన్న మాలగర్జనతోటి బయటపడ్డారు. కానీ మేము అట్లా కాదు. ఎప్పుడైనా కూడా అన్ని కులాలకు, బీసీలకు కూడా ఎంఆర్పిఎస్ వచ్చిన తర్వాత నానా రకాలుగా బాట మాట ఇచ్చి కాపాడినటువంటిది. కాబట్టి మాదిగ తత్వాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటూ మనం సహనం వహించాలని, అదే సమయంలో నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి అతి సాహసోపేతమైన చొరవ అసెంబ్లీలో తీర్మానించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ కార్యవర్గాన్ని, ఆ మంత్రులందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. చప్పట్లు కొట్టినటువంటి మాల ప్రతినిధులు మీరు ఆ రకంగానే ఉండాలని, పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి మీ అస్తిత్వాన్ని కోల్పోకూడదు అంటున్నాం. వేల రూపాయలు ఉన్నాయని, వేల లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయని ముఖ్యమంత్రికి సవాలు విసిరితే అది మీకు మంచిది కాదని చెప్పి ఎవరైతే ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళందరికీ సలహా ఇస్తూ, అందుకే అంబేద్కర్ సిద్ధాంతం మాయమైపోలేదని చెప్పేటందుకొరకు నేను రాశా. ఏముంది అది? మాయమై పోరెప్పుడు ఆళ్ళు మంచి పంచి పెంచోళ్ళు, లోకహిత సన్మార్గులిల్లే మానవత్వం నిలుపు వాళ్ళు, లక్షల్లో ఉండ్రప్పుడు కోటికొక్కండ్రిప్పుడు అయినేమి లోకాన మార్గదర్శులు భవిత, లోక సహజం మంచి చెడు వెలుగు రాత్రుళ్ళు, చెడు వీడి మంచి పాటించు, ముండ్లల్లో గులాబుండదా వీళ్ళట్లే. సజీవంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ పోయినటువంటి వాళ్ళు కానీ, తామరాకుల్లోలే ఉండ్రరుదు, తామరాకుల్లోలే ఉండ్రరుదు ఉంటుండ్రు. అందుకే నేనేమంటున్నా, మాయమై పోరెప్పుడాళ్ళు మంచి పంచి పెంచోళ్ళు, ఆ రకంగా తీర్పిచ్చినటువంటి న్యాయమూర్తులు ఉన్నారు, దాన్ని కాపాడే ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి విఘ్నులైనటువంటి వాళ్ళందరూ తెలుసుకొని, మొన్న ఒక సమావేశంలో మాల మేధావులు కూడా వర్గీకరణను సమర్థిస్తూ చెప్పినటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కానీ తెరచాటుగా జరిగే వాళ్ళను, తెరచాటుగా ఏదైతే ఫిల్స్ వేసినారో, కేసులు వేసినారో వాళ్లకు మీరు చెప్పాల్సిన అవసరం ఉందని మల్లిపల్లి లక్ష్మయ్య లాంటి వాళ్ళందరికీ, చాలామందికి, అందరూ మా తమ్ముళ్ళే, మా అన్నలే, మా పెద్ద మనుషులే, సమాజంలో బాగా ఎదిగినారు మీరు. మేము ఇంత చేసినా మేము అధికారికమైనటువంటి పదవులు పొందిన అది బాధ లేదు మాకు, కానీ అంతకన్నా ఎక్కువ విలువతో బతుకుతున్నటువంటి మమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలని మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మీరు అనుకుంటున్నారు మేమంతా ఐక్యంగానే ఉన్నాము. మందకృష్ణ మాదిగ మనువాదులు అన్నటువంటి మాటను మీరుకు మీరే రుజువు చేసుకున్నారు. ఏమీ తప్పు లేదు అని రుజువు చేసుకున్నారు. అందుకే మాల గర్జన, పెళ్లి గర్జన, మాల గర్జన, ఊసరెళ్ళ గర్జన అని చెప్పి మా వాళ్ళ పిల్లలు యువకులంతా కూడా అంటున్న పరిస్థితులలో ఒక పెద్ద మనిషిగా సలహా ఇస్తున్నాను. దళితోద్యమాల్లో పనిచేసిన నేను, నా వర్గం కొన్ని లక్షలాది మంది కారంచేడు, నీరుకొండ, పదిరకుప్పం మొదలగు వాటిలల్లందరూ అన్నిట్లో కూడా భాగస్వామ్యం 70% మేమే. కాబట్టి దళితోద్యమాలను ఏ రకంగా అయితే నడిపించినామో రిజర్వేషన్లు పంచుకొని పెంచటందుకు కొరకు ఆ రకంగా మనం అంతా పనిచేద్దామని మనవి చేసుకుంటూ, మొన్న ప్రపంచ మాదిగ దినోత్సవం రోజు మా వక్తలు మాట్లాడిన మాటలు మీరు వినండి. మేమెంత మానవతావాదులం అనేది, ఎంత సమతను పెంచటందుకొరకు మమతను పంచినము మాదిగలం అనేటటువంటిది మీకు అర్థమవుతుందని మాల ప్రతినిధులందరికీ, మాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, గ్రామాల్లో ఉన్నటువంటి మాలలు ఎవ్వరు కూడా, గ్రామాల్లో ఉన్నటువంటి మాదిగలు ఎవరు కూడా వర్గపోరుకు మీరు సిద్ధం ఉండొద్దని చెప్పి కలిసే ఉండాలని చెప్పి మనవి చేసుకుంటూ, హైదరాబాద్లో ఉన్న కొందరు ధనవంతులు, బలవంతులు ఆ రకంగా చేస్తున్నారు. గుణవంతులు చేసే పని కాదు అది. ఎందుకంటే అంబేద్కర్ సిద్ధాంతం గుణవంతుల సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని పాటించే మేము, నువ్వు, నేను, మనమంతా ఎవరు పాటిస్తారో వాళ్ళంతా నా వాళ్ళే. అందుకే నేనేమంటున్నానంటే, అమూల్య మానవ జన్మ అంటరే, అడ్డదారి నడిసెల్లుతుంటరే, ఎందుకంటూ నోరు మూసుకుంటే ఎంత ఘోరమని బాధపడతరే, జరిగ చోట నిలుచుండు చూస్తరే, ఎందుకంటూ నోరు మూసుకుంటే ఫలమేమిటంటూ నిలదీసి అడుగుతని శపథం చేస్తున్నా, నేను శపథం చేస్తున్నా, ఉంటే బ్రతికుంటే మాటకారిగానే బతకాలని శపథం చేస్తున్నాని అంటున్నటువంటి ఆ కవితలు ఏవైతే ఉన్నాయో అది నిటారుకమ్ముగా నిలవాలని ఆ రకంగా నిలిచినందుకు ప్రయత్నం చేస్తున్నామని విజ్ఞప్తి చేసుకుంటూ, నా మదిలోని భావం అది అనంతం, మనసేమో మల్లెపు కానీ బ్రతుకేమో మోడు వారిన రాతి పువ్వు అంటే మోదుగ పువ్వు. నా ఆలోచనలు అవి ఎవరు తీర్చలేని ఆవేదనలు, అవే నా పెదవి విప్పితే రుధిర బాష్పం, అదే నా అంతరంగాన కదులుతున్న కథన రంగమని నేను విజ్ఞప్తి చేసుకుంటూ, మాలమాదిగలు కలిసిండే తత్వంతో మాదిగ చైతన్యంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి సబ్బండ వర్ణాల ప్రజలారా, మేధావులారా, నాయకులారా, మీరందరూ సంధికాల సమయంలో మీరందరూ కూడా ఒక సంధానకర్తలై తెలంగాణలో ముఖ్యమంత్రి గారు వేస్తున్నటువంటి అడుగులు ఏవైతే ఉన్నాయో అవి సమతోద్ధారణకు సంస్కర్త బాట. అది మీరు అనుకున్నటువంటి ముఖ్యమంత్రి కాదు రేవంత్ రెడ్డి గారు.
ఒక ధర్మవ్రతం చేస్తున్నాడు, ఒక సంస్కారం, ఒక కొత్త చైతన్యాన్ని తీసుకో, ఒక మార్పును కోరుకుంటున్నాడు. మీరు పిల్లగాడు అనుకుంటున్నారు, కానీ అతను నిజమైనటువంటి సమతోద్ధారకుడి బాటల్లో ఆ యొక్క ప్రభుత్వ యొక్క ఫలాలను అందరికీ అందించాలని, సంక్షేమ పథకాలు అందరికీ అందించాలని, అభివృద్ధి అందరూ పొందాలని చెప్పి ఏదైతే విజ్ఞప్తి చేస్తుండో దాన్ని మీరందరూ అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి 45 ఏళ్ళు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఏనాడు కూడా నేను పొంగిపోలేదు, వెనుకకు తగ్గలేదు, ఎచ్చలేదు. నా పని నేను చేశాను, పాటలు రాశాను, చెమట చుక్కలు రాల్సి పనిచేశాను, దళితోద్యమాల్లో పనిచేశాను, ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాను. అనారోగ్యం పాలైనా ప్రతిరోజు ఈ రకంగానే ఉండడానికి ప్రయత్నం చేస్తాను. నా ఇంట్లో అందరూ సుఖంగా ఉన్నారు, కానీ నా ఇంటికన్నా తక్కువ బతుకుతున్నటువంటి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క కన్నీరుని తీర్చడానికి దళితులు ఎదిగినటువంటి వాళ్ళ మనం పనిచేస్తే తప్ప దళితుల ఉద్ధరణ జరగదనేటటువంటిది మనకు మనం తెలుసుకోవాలని, ఎప్పటికీ అగ్రవర్ణులపై దుమ్మెత్తి, బీసీలపై దుమ్మెత్తి పోస్తూ మనం ఎప్పటికీ ఉద్యమాలు చేస్తే మనకి ఎప్పుడు కూడా మనకు గమ్యం చేరలేమని విజ్ఞప్తి చేసుకుంటూ, సబ్బండ వర్ణాలు మన వంక చూస్తున్నాయి. మాదిగలు మానవతవాదులని గ్రామాల్లో రుజువు చేసుకుంటూ ఉన్నటువంటి చరిత్ర ఉంది కాబట్టి కలిసి ఉన్నటువంటి నువ్వు నేను మనమంతా కూడా ఆ రకంగానే పోవాలని విజ్ఞప్తి చేసుకుంటూ, మాల సోదరులందరికీ, అమ్ములు, అక్కలు, చెల్లెళ్ళందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, ఆవేశానికి రాకండి, ఆలోచనకు పదన పెట్టండి, అంబేద్కరిజాన్ని పునీతం చేయండి, తూట్లు పొడవకండి, పొడిసే వాళ్ళ ఎంబడి మీరు నడవద్దని. మేము మాత్రం అంబేద్కర్ వారసులుగా, సంస్కర్తల వారసులుగా, ఆదిజాంబోని వారసులుగా, అరుంధతి వారసులుగా, బాబు జగ్జీవన్ రామ్ వారసులుగా, సంత రవిదాస్ వారసులుగా, పూలే వారసులుగా, నారాయణ గురు వారసులుగా, బసవేశ్వర్ వారసులుగా సమతోద్ధరణకు పాటుపడే వాళ్ళ యొక్క బాటలు నడుస్తామని, ఇందరు హృదయం కలిస్తే అంబేద్కరిజం కాబట్టి అంబేద్కరిజంలో పునీతం కావాలని నువ్వు నేను కోరుకోవాలని ఆ బాటలో పయనించడానికి నా వంతు కృషి చేస్తున్న ఈ సమయంలో నా మాటలు వినాలని ఒక పెద్ద మనసున్న మనిషిగా మీకు అందరి విజ్ఞప్తి చేస్తున్నా. మీరు రెచ్చగొట్టదని ప్రత్యేకంగా మాల నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా. కలిసి రండి, కలిసిపోదాం, ప్రభుత్వానికి చేయూతనిద్దాం. మాకు 40 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మీరన్నటువంటి 30 లక్షల జనాభా మీద అయితే మాది 70 లక్షల పైన ఉంది.
ప్రభుత్వాన్ని తప్పుతో పట్టిస్తున్నారు. మేము ఖబర్దార్, ఒకవేళ మీరు గిట్ట వర్గీకరణకు అనుకూలంగా ఉంటే అని ఖబర్దార్ అనేటటువంటి మాట బయట వినబడుతుంది, కానీ అది చెల్లనటువంటి రూపాయిలాగా మిగులుతుంది. కాబట్టి ఆ మాటను అనకూడదని చెప్పి మనవి చేసుకుంటూ, ముఖ్యమంత్రికి ఏమాత్రం ఆటంకాలు, ప్రభుత్వానికి ఆటంకాలు కలిగించకుండా అన్ని పార్టీల వాళ్ళు ఆనాడు మాకు సహకారం చేసినారు. ఆనాడు సుష్మా స్వరాజ్ బీజేపీ నుంచి, ఆనాడు టీఆర్ఎస్ అందరూ కూడా చేసినారు మాకు. మేమందరినీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కూడా మా యొక్క సమస్య పరిష్కారం జటిలమైన ఈ సమయంలో, పరిష్కారం అవుతున్న ఈ సమయంలో అడ్డంకులు కల్పించొద్దని విజ్ఞప్తి చేసుకుంటే, అడ్డంకులు కల్పించే వారికి సబ్బండ వర్ణాల మహానాయకులు, మేధో మదనం చేసేవాళ్ళు, మేధావులు, సాహితీవేత్తలు అందరూ కూడా నచ్చజెప్పి మేమందరం కలిసుండే ఆ భాగ్యం కలిగించి మాల మాదిగల ఐక్యతను చాటందు కొరకు మీరు తోడ్పడాలని విజ్ఞప్తి చేసుకుంటూ, ప్రపంచ మాదిగ దినోత్సవం రోజు మాజీ కర్ణాటక చీఫ్ సెక్రటరీ అయినటువంటి రత్నప్రభ గారి ఆధ్వర్యంలో జరిగిన ఆ యొక్క వీడియో సీడీలను చూడండి, మీరు వీడియోలను చూడండి, మాదిగలంటే ఏందో తెలుస్తుంది. కాబట్టి మా నాయకులు కానీ, మా ఐఏఎస్లు, ఐపీఎస్, కలెక్టర్స్ ఎవరైనా కూడా, మా ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా ఎప్పుడు కూడా రెచ్చిపోలేదు, రెచ్చగొట్టరని మనవి చేసుకుంటూ మేమంతా కూడా మేము కలిసే ఉంటాము, కలిసే ఉన్నామని విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు ఎవ్వరిని అపార్థం చేసుకున్నా అందరూ మావారని, ఎక్కడ తప్పు మాట్లాడమని, తప్పు మాట్లాడే ప్రసక్తే లేదని, అందుకే ఏకసభ్య కమిషన్ ఏదైతే వేసిండ్రో మేము ఈ రోజు వరకు కూడా అన్నీ సబ్మిట్ చేసినాము. ఈవేళ కూడా ఆదిజాంబ అరుంధతి ఫెడరేషన్ అధ్యక్షుడిగా ఈరోజు కూడా నేను సబ్మిట్ చేసినాను నా అప్పీల్ని. సాక్ష్యాధారాలతో సహా 60 ఏళ్ల నుంచి మాకు జరుగుతున్న అన్యాయాలు ఏమైతే ఉన్నాయో లెక్కల ప్రకారంగా, ప్రభుత్వ లెక్కల ప్రకారంగా 70 నుంచి 80% మీరు పదవులు పొందారు ప్రజాప్రతినిధులుగా. మొన్న ఎలక్షన్లలో కూడా మీరు ఆ రకంగానే ఉన్నారు. కాబట్టి ఇంతకన్నా పెద్ద సాక్ష్యం ఏం అవసరం లేదు. కాబట్టి ఇంకా మన మాదిగా మాల అనుబంధ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ దామాషా ప్రకారంగా ఫలాలు అందించడం కొరకు మేము కృషి చేస్తున్న సందర్భంలో మేము ఇచ్చినటువంటి రిపోర్ట్స్లలో కూడా, అప్పీల్లో కూడా అదే ఉంది ఏకసభ్య కమిషన్లు. కాబట్టి మాదిగలు మానవతావాదులు అనేటందుకొరకు, సమతావాదులు అనేటందుకొరకు, ప్రేమను పంచేవాళ్ళు అనేటందుకొరకు సాక్ష్యం అనుభవం చేసుకుంటూ మీకందరికీ నేను నమస్కరిస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, జగ్ భీమ్, జై భీమ్. జగ్ భీమ్ అంటే, జగ్ అంటే ప్రపంచం, భీమ్ అంటే జ్ఞానం అని మనం అంటాం. కానీ దాంతోపాటుగా జగ్ అంటే జగ్జీవన్ రామ్, భీమ్ అంటేనేమో బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే నేను జగ్ భీమ్ జై భీమ్ అనమంటున్నాను. మాల మాదిగల ఐక్యత చాటేటటువంటి స్లోగన్ ఇది కాబట్టి జగ్ భీమ్ జై భీమ్ అనరా, మాల మాదిగల స్లోగన్ ఇదే గనరా. జగ్ భీమ్ జై భీమ్ అనరా, మాల మాదిగల స్లోగన్ ఇది గనరా అని చెప్పుకుంటూ మనమంతా కలిసి ఉండాలంటే మనసులో ఉన్న కలుషితాన్ని విడవాలని, మతాలు కులాలు కాదు. కులమంటే మానవతను కాల్చే హాలాహలం, కులం వీడరా కుచ్చి తాలు మానరా, మతం వీడరా మచ్చ రంబు వదలరా అని నేను రాశాను. నేను అందరము పుట్టింది, అందరము వచ్చింది, అందరము ఒకే వృక్షమునకు శాఖలం, చిగురించిన చిన్నారి ఆకులం, ఆ ఆకుల సందున విరిసిన పువ్వు దేకులం, కులమంటే మానవతను కాల్చే హాలాహలం, కులం వీడరా కుచ్చితాలు మానరా అని నేను రాశాను. కాబట్టి ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము, ఎల్ల మతముల సారం ఒకటే, హృదయమే మతము. ఈ హృదయంలో ఉన్న మలినాన్ని విడిస్తే నీవు నేను ఒకటైనటువంటి సిద్ధాంతాన్ని నా హృదయం నిండా నింపుకొని మీ అందరికీ నేను ఒక సమాజ సేవకుడిగా మాత్రమే నా మాటలు వినమని తప్ప నేను నాయకుణ్ణి కాదు, నేను కవిని కాదు, నాపై కథలు వద్దు, కథలు అల్లొద్దు నా మీద. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మాల సోదరులారా, మీరు మొన్న ఏ రకంగా అయితే మీరు స్టేట్మెంట్ ఇచ్చినారో ఆ రకంగా కలిసి రావాలని మేము అంతకన్నా ముందే మాకు 30 ఏళ్ల నుంచి ప్రతిపాదన మాదే అని మాల మాదిగ అనుబంధ కులాలకు కూడా దామాష ప్రకారంగా రిజర్వేషన్ ఫలాలు అందాలని మొన్న మీరు అన్నందుకు మీకు అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఎవరైతే అడ్డదారులోకి వెళ్తున్నారో వాళ్ళకి నచ్చజెప్పాల్సిన బాధ్యత మీ మేధావులైనటువంటి మాలమ దళిత మేధావులైనటువంటి నా అన్నదమ్ములారా మీదే బాధ్యత అని మనవి చేసుకుంటూ జై భీమ్, జగ్ భీమ్, జగ్ భీమ్, జై జాంబవ, జై భారత్, జై తెలంగాణ.